హా గియాల ఏం దినమంటే మీరేమంటారుల్లా? హా ఫిబ్రవరి ఫోర్టీన్ ప్రేమికుల దినోత్సవం అంటారులే. ఓ మీకేమైనా పిసగిట్ల లేసిందా? గియాల ప్రేమికుల దినోత్సవం కాదు, బ్లాక్ డే. అవు మళ్ళా దునియా అంతటా ప్రేమికుల దినోత్సవం అయితే మనకు మాత్రం బ్లాక్ డే మళ్ళా. గా పాకిస్తాన్ ఉగ్రవాదులు రెండు వేల పంతొమ్మిదిలో మన నలభై మంది జవాన్లనైతే బాంబు పెట్టి చంపిండ్రుగా. హా అందుకే గియాల దానికి బదులుగా మనం బ్లాక్ డే జరుపుకుంటాం మళ్ళా. ఇక ముచ్చట్ల కోతే
హా గియాల దునియా అంతటా ఫిబ్రవరి ఫోర్టీన్త్ నైతే ప్రేమికుల దినోత్సవంగా ఘనంగా జరుపుకుంటుంటే మన దేశంలో మాత్రం బ్లాక్ డేగా జరుపుకుంటుర్రల్లా. ఇక గియాల మన దేశంలో పొద్దుగాల సంధి యువతలో ఆ సంబురాలు మిన్నంటినే మళ్ళా. కానీ ఒకవైపు మాత్రం చిన్న పెద్ద ముసలి ముతక అని ఎవ్వరు లేకుండా కూడా ముఖ్యంగా ప్రేమికులందరూ సుత బ్లాక్ డేగానే జరుపుకుండ్రు. ఎందుకంటే ఫిబ్రవరి పద్నాలుగున గా పాకిస్తాన్ దేశం ఉగ్రవాదులతోటి మన జవాన్లను బాంబులు పెట్టి వేల్చింది కదా. హా గప్పుడు ఏం తక్కువ నలభై మంది జీవించారు కదల్లా. ఇక ముచ్చటేందంటే జమ్మూ కాశ్మీర్లో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో సరిగ్గా ఇదే రోజున పుల్వామా అటాకు పాకిస్తాన్ ఉగ్రవాదులు సెంట్రల్ రిజర్వ్ పోలీసు ఫోర్స్ కాన్వాయ్ను లక్ష్యంగా చేసుకుని ఆత్మాహుతికి దాడికి తెగబడ్డారిగా. ఇక జైషే మహమ్మద్ ఉగ్రవాదులు జరిపిన ఈ దాడిలో సిఆర్పిఎఫ్కి చెందిన నలభై మంది సైనికులైతే జీవిడ్చిరల్లా. జమ్మూ శ్రీనగర్ నలభై నాలుగో జాతీయ రహదారిపై లేతిపురాలో ఫిబ్రవరి పద్నాలుగున సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఈ ఘటన జరిగింది. మళ్ళా దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది సైనికులతోని డెబ్బై ఎనిమిది బస్సులు వెళ్తున్న సమయంలో ఐదో బస్సుపై ఈ దాడి చేసిర్రు. దాడిలో పాల్గొన్న ఆ ఉగ్రవాది కూడా జీవిడ్చిండు మళ్ళా. ఇక ఈ బస్సు ప్రమాదంలో బస్సు తునా తునకలైంది. జవాన్ల శరీరాలైతే చింద్రమైనయల్లా. ఇక ఈ దాడి తర్వాత అక్కడే దాక్కున్న ఉగ్రవాదుల సైనికులపైకి విచక్షణారహితంగా కాల్పులు జరిపిర్రు. వెంటనే దాడి నుంచి తేరుకున్న జవాన్లు ప్రతి దాడి చేసిర్రు. జమ్మూ నుంచి సైనికులు శ్రీనగర్కు వెళ్తుండగా ముష్కరులు మాటు వేసి ప్రాణాలు తీసిర్రు మళ్ళా. ఇక ఈ ఘటన జరిగి నేటికి ఏడేండ్లు పూర్తయింది మళ్ళా. ఇక ఈ ఆత్మాహుతి దాడిలో పాల్గొన్నది పాకిస్తాన్ వాది కాదుల్లా, భారతదేశానికి చెందిన ఒక కశ్మీరీ ఉగ్రవాది ఆదిల్ అహ్మద్ దార్వాడు. ఇక ఆ ఉగ్రవాది కూడా ఈ ఘటనలో పీసులు పీసులు అయిండు మళ్ళా. ఇక పుల్వామా ఘటనకు రెండేళ్ల క్రితమే అతను జైషే మహమ్మద్లో చేరిండు.
ఆత్మాహుతి బాంబర్ ఆదిల్ అహ్మద్ దార్ని పోలీసులు వివిధ కేసుల్లో ఆరు సార్లు అదుపులోకి తీసుకుండ్రంట. ఇక గియాల వీరమరణం పొందిన గా జవాన్లను మన దేశం మొత్తం నివాళులిచ్చింది. ఇక దేశ ప్రధాని నరేంద్ర మోదీ సారు, అట్లనే మన రాష్ట్రపతి మేడం కూడా నివాళులిచ్చింది మళ్ళా.